Hi friends, om sai ram, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి తప్పకుండా మధ్యాహ్నం రెండు యాభై తర్వాత జరిగేది ఇదే. కుంభరాశి వారికి మధ్యాహ్నం రెండు తర్వాత జరిగేది ఏమిటి, కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుందంటే జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం రోజున. వీడియోను కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, అలాగే చివరి వరకు చూడండి, మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వభద్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారుగా పరిగణిస్తుంటారు. ఈ రాశిలో అధిపతి వచ్చి శని భగవానుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా మంచిది. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే ఇతరులకి మేలు చేయడానికి చాలా ముందుంటారు. ఇతరులను ఎప్పుడూ కూడా ప్రశంసిస్తే చాలా మంచి, అంటే వారి మనసు హ్యాపీగా ఫీల్ అవుతుందని చెప్పి ఎప్పుడు కూడా ఇతరులని హ్యాపీగా సంతోషంగా ఉంచటమే తప్ప ఇతరులను బాధ పెట్టడం అనేది ఉండదు కుంభరాశి వారికి. ఎప్పుడైనా సరే ఈ రాశిలో జన్మించిన వారు అందరినీ కూడా సంతోషంగా చూసుకుంటారు, అందరినీ కూడా సంతోష పెడుతూ ఉంటారు. ఎవరిని ఒక్క మాట కూడా అనరు. వీరి వల్ల నొచ్చుకునే విధానంగా అస్సలు ఎక్కడ కూడా ప్రవర్తించరు. ముఖ్యంగా వీరి దాన గుణం అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. దాన ధర్మం చే గుణం కలిగినటువంటి వ్యక్తులు ఇతరుల పట్ల మంచి ప్రేమానురాగాలతో ఉంటారు. వీరు తినకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటి వారి యొక్క కడుపు నింపాలి అనేటువంటి వ్యక్తిత్వం కుంభరాశి వారిది. ఇలా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తులుగా సమాజంలో కూడా పేరు ప్రతిష్టలను పొందుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పుడు కూడా ఇతరులను అంటే ఏ కారణంగా కూడా అస్సలు బాధ పెట్టరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎప్పుడు ఎవరికి చీమ కూడా హాని చేయనటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఏదైనా అనుకుంటే తప్పకుండా సాధించి తీరుతారు. గట్టి మొండి పట్టుదలతో ఉంటారు ఈ కుంభరాశి వారు. నలుగురికి సహాయం చేసే వ్యక్తులు, అన్నదానం వంటి అధికంగా చేస్తారు. అంతేకాదు, ఎవరు ఆపదలో ఉన్నా సరే ఇట్టి ఆదుకునేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఇతరులకి సహాయపడుతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా చిన్న ఆపదతో వారి ముందుకు వచ్చినా వారిని మొత్తం వారికి తోచిన సహాయాన్ని చేస్తూ ఉంటారు. అలాంటి ఒక వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటే వారు కుంభరాశి వారు. అలానే ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. అందువల్ల చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు అనగానే చాలా భయపడుతూ ఉంటారు. కానీ శని భగవానుడు ఎప్పుడు కూడా ఎవరికి హానిని కలిగింపజేయడు. ఎప్పుడైనా సరే కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. పట్టుదలతో పోటీ ఉన్నటువంటి వ్యక్తులు ఏదైనా అనుకుంటే తప్పకుండా సాధించి తీరుతారు. పట్టుదల అధికంగా ఉంటుంది. అంతేకాదు నలుగురికి సహాయం చేసేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు అధికంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. అంతేకాదు ఈ సమయంలో దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇతరులతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనుకుంటారు. అలాగే విదేశానికి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యాని ఎవరైనా అనుకుంటున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. విదేశంలో ఎవరైతే సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారో కుంభరాశి వారు, వారికి ఈ సమయంలో విదేశీ అవకాశాలు రావచ్చు. అక్కడికి వెళ్ళి బాగా సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే మీరు దూర ప్రయాణాలు చేసే ముందు తూర్పు వైపున ప్రయాణం చేయండి. తూర్పు వైపు ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. అంతేకాదు ఈ సమయంలో మీకు ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. కోర్టు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తగాదాలు ఏవైతే ఉన్నాయో ఒక కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. గ్రహ దోషాలు కూడా తొలగిపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది కుంభరాశి వారికి. ఈ సమయంలో డబ్బు ఏదో ఒక విధానంగా మీ వైపు వస్తుంది, ఆకర్షణీయమవుతుంది. అంటే మీకు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహ దోషాలు తొలగిపోయి సంపాదించడానికి అనేక మార్గాలు తెరుచుకొని దైవానుగ్రహంతో ముందుకు సాగిపోతారని చెప్పుకోవచ్చు. దైవం యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఈ సమయంలో మీ పైన ఉందని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో లేదా ఎవరైతే నూతన ఉద్యోగం కోసం కానీ నూతనంగా ఏదైనా పని కోసం కానీ ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు ఈ సమయంలో విద్యార్థులకి కూడా అనుకూలంగా ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అనేది ఈ సమయంలో వస్తుంది. ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. ముఖ్యంగా బంధువర్గాల మధ్య ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యమైనటువంటి పనుల మీద వీరి ఈ సమయంలో ఇష్ట దైవారాధన చే మేలు చేస్తుంది. నలుపు రంగు దుస్తులు కాకుండా మిగతా ఏ రంగు దుస్తులైనా సరే వేసుకోండి. ముఖ్యమైన పనులైనా కావచ్చు, నూతన కార్యకలాపాలు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఆస్తి ఆస్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, కొన్ని చర్చలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇతర మీకు ఎలాంటి సమస్యలు అయినా సరే తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. తద్వారా మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే కుంభరాశి వారికి మధ్యాహ్నం మూడు యాభై ఐదు తర్వాత రెండు యాభై తర్వాత ఏం జరుగుతుంది, ఎలాంటి శుభవార్త వస్తుంది అన్నటి అంశాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మధ్యాహ్నం తర్వాత ఒక గొప్ప వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. వారి యొక్క రాకతో మీ జీవితం కొంచెం అంటే కొంచెం ఏవైతే చివాకులు ఉన్నాయో వారి తొలగిపోవడానికి దోహదపడుతుంది. అంతేకాదు, మీకు ఆ స్నేహంతో మీ జీవితంలో ఒక కొత్త వెలుగు ఏర్పడుతూ ఉంటుంది. మీ జీవితంలో అనేది కొంత ప్రశాంతకరంగా మారిపోబోతుంది. అలానే గొప్ప వ్యక్తులతో స్నేహం చేయడం వల్ల గొప్ప గొప్ప ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. గొప్ప వ్యక్తులతో చేసే ఈ యొక్క స్నేహం అనేది ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజు మంచి పొజిషన్ని ఇస్తుంది. అలానే గొప్ప వ్యక్తులు చేసేటువంటి స్నేహం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే మీకు ఏదైతే అనుకుంటున్నారో దానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు చేయాలనుకున్నటువంటి మీకు దానిపైన అవగాహన లేదు అంటే కనుక అనుభవం అలాగే అవగాహన కల్పించి మిమ్మల్ని ఒక మంచి దారిలో తీసుకెళ్తారని చెప్పి చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఖచ్చితంగా రెండు తర్వాత ఒక గొప్ప వ్యక్తితో పరిచయం అవుతుంది. అలాగే ఒక శుభవార్త వింటారు. అది ఆస్తులో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఏదైనా సరే ఒక శుభవార్తనైతే మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. తద్వారా మీ మనసు చాలా తేలికగా ప్రశాంతంగా ఉంటుంది. మీ మనసులో ఉన్నటువంటి కొన్ని చీకు చింత, కొన్ని సమస్యలు అనేది తొలగిపోయి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక అలాంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అదృష్టం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదృష్టదాయకంగా ఈ సమయం ఏది చేసినా కలిసి వస్తుంది. అనుకూల గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం రెండు తర్వాత ఏం జరుగుతుందనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి కుంభరాశి వారికి ఈ సమయంలో విదేశీ అవకాశాలు రావచ్చు. అక్కడికి వెళ్ళి బాగా సెటిల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మీరు దూర ప్రయాణాలు చేసే ముందు తూర్పు వైపున ప్రయాణం చేయాలి. తూర్పు దిక్కు ప్రయాణాలు చాలా బాగా కలిసి వస్తాయి. అంతేకాదు, ఈ సమయంలో మీకు ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. కోర్టు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా భార్య భర్తల మధ్య ఉండే గొడవలు, తగాదాలు ఏవైతే ఉన్నాయో ఒక కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. గ్రహ దోషాలు కూడా తొలగిపోయే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది కుంభరాశి వారికి. ఈ సమయంలో డబ్బు ఏదో ఒక విధానంగా మీ వైపు వస్తుంది, ఆకర్షణీయం అవుతుంది. అంటే మీకు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహ దోషాలు తొలగిపోయి సంపాదించడానికి అనేక మార్గాలు తెరుచుకొని దైవానుగ్రహంతో ముందుకు సాగిపోతారని చెప్పుకోవచ్చు. దైవం యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఈ సమయంలో మీ పైన ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో లేదా ఎవరైతే నూతన ఉత్తేజం కోసం నూతనంగా ఏదైనా పని కోసం కానీ ఎదురు చూస్తున్న వారికో వారికి మంచి జరుగుతుంది.